అన్నం కూర ఉడికేదాకా ఆకలి ఆగింది కానీ గుడ్లు ఉడికేదాకా పానం ఆగ. సంతనంతా లెక్క పెట్టి గుడ్లు ఉడకబెడతాం మన మిడిల్ క్లాస్లో అయితే. అదే మన ఇంట్లో అయినా చుట్టాలు వచ్చినా కూడా ఒక్కటి పగిలింది అనుకో మనమే వేసుకుంటాం, రెండు వలిగినా ఇంట్లో పెద్దోళ్ళకి వేస్తాం. అదే మూడు నాలుగు వలిగి కర్మగాలి అన్ని పగిలినాయి అనుకో ఎవరికి వేయాలన్నా ఇబ్బందే, అయ్యో ఏమనుకుంటారో మనసులో అని అనిపిస్తుంది. మళ్ళీ ఉడకబెడదామా అంటే మళ్ళీ ఖర్చు, సరే ఏం చేద్దామా అని అవే వేస్తాం. అట్లాంటప్పుడు మంచిగా అనిపించదు. ఇగో నా గుడ్లు కూడా అట్లనే వలిగినాయి. నిన్నేమైందంటే అన్నం కూర ఉడికేదాకా ఆకలి ఆగింది కానీ గుడ్లు ఉడికేదాకా పానం ఆగలే. దబ్బున కావాలని దెబ్బ మంట పెట్టిన, దెబ్బకి గుడ్లన్నీ పుట్టుకుమన్నాయి. సరేలే ఇంక నాకు తెలుసు, అయినా నేను ఇట్లా తప్పు చేసిన కదా, తెలియని వాళ్ళకి ఎట్లా వలుగుతానే గుడ్లు. సరే ఈ గుడ్ల గురించి ఒక గుడ్డు టిప్పు చెప్దామని వీడియో తీసిన. దీంట్లో 3 టిప్స్ చెప్తా నేనైతే. గుడ్లు ఉడికేటప్పుడు ఫస్ట్ నీళ్ళు, గుడ్లు మునిగేటట్టు నీళ్ళు తీసుకోవాలి. అలానే కొంచెం ఉప్పు వేయాలి, 2-3 చుక్కల నూనె వేసుకోవాలి. మంట మెయిన్ విషయం ఏంటంటే మంట ఒక 5 నిమిషాల వరకు మీడియం మంటలో పెట్టాలి. ఎక్కువ మంట పెడితే అవి కింద మీద బొర్రి లోపల ఉన్న వైట్ బయటకు వచ్చేస్తుంది అనమాట ఉడకక ముందుకే లోపల, అప్పుడు గుడ్లు వలుగుతాయి. సో ఇది సబ్స్క్రైబ్.